నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 29th December 2025 సోమవారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నా. ఎర్లీ మార్నింగ్ 5 o'clock Draksharamam Shri Bhimeswara ఆలయం దర్శనం అయిపోయింది. అక్కడికి వెళ్ళి ఎవరది కోటుపల్లి, అక్కడ ఏం టెంపుల్ ఉంటుంది?
శివాలయం.
కోటుపల్లి శివాలయంకి వెళ్తున్నాం సార్. ఇప్పుడు అది అయిపోయిన తర్వాత సామర్లకోట దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళిపోతాం. అయితే నేను చాలా రోజుల నుంచి దీని మీద ఒక వీడియో వేద్దాం అనుకున్నా, కానీ అది ఒక గుర్తుకు లేదు. కానీ మళ్ళీ నిన్న మేము శ్రీకాకుళం టు అన్నవరం మధ్యలో హైవే మీద ఒక 4-5 ఫ్యామిలీస్ నడుచుకుంటూ వెళ్తున్నాయి. వాళ్ళందరి చేతుల్లో ఈ జెండాలు ఉన్నాయి, హనుమాన్ జెండాలు. జెండాలు పట్టుకొని ఖాళీ ఎంటీ బాటిల్ పట్టుకొని ఒక మనిషి సపోజ్ ఈ బైక్ అయిన దగ్గర ఉంటే ఇంకొక మనిషి ఆ కార్ అవతల, ఆ మనిషి అవతల కొబ్బరి చెట్టు దగ్గర ఒకళ్ళు, లారీ దగ్గర ఒకళ్ళు, ఇట్లా 3 జోడీలు దూరం దూరంగా నడుచుకుంటూ పోతుర్రు. అందులో వైఫ్ అండ్ హస్బెండ్, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ మనకు ఒక ఎంటీ బాటిల్ చూపెడతారు. మనం మంచి స్పీడ్లో ఉంటాం, మన వాళ్ళు ఆయన ఎట్లా కార్లో మనం వాటర్ బాటిల్ పెట్టుకుంటాం కాబట్టి కొనుక్కొని అయ్యో దాహం వేస్తున్నట్టుంది నడుచుకుంటూ పోతుర్రు, నీళ్ళు ఇద్దామనే ఉద్దేశంలో మనం కారు ఆపుతాం. ఆపి మన దగ్గర ఉన్న వాటర్ బాటిల్ ఇస్తాం. వాటర్ బాటిల్ తీసుకున్నాక వెంటనే సార్ ఇట్లా భోజనంకి ఏమన్నా డబ్బులు ఇస్తారా సార్, చాలా దూరం నుంచి ఇట్లా తీర్థయాత్రలకు నడిచిపోతున్నామని స్టార్ట్ చేస్తారు. ఇది ఈ మధ్యకాలంలో ఎక్కువైంది, ఇంతకుముందు తక్కువ ఉంటుండే. ఈ మధ్యకాలంలో అయితే మరి టూ మచ్గా ప్రతి జాగాల హైవేల మీద ఓ బ్యాచ్ వెళ్తుంది, నడుచుకుంటే ఏదో దైవ దర్శనాలకు అయినట్టు పోతారు. కానీ వాళ్ళ ప్రయాణం అంతా మనల్ని రోడ్డు మీద పోయేటోళ్ళని బాటిల్ చూపెట్టాలి, ఆపాలి, ఎంటీ బాటిల్ నీళ్ళ కోసం అడగాలి, మన దగ్గర పైసలు వసూలు చేయాలి. ఇదొక సబ్జెక్ట్ అయితే, ఇంకొక సబ్జెక్ట్ ఏంటంటే దైవస్థానాలు ఏవైతే తిరుమల తిరుపతి దేవస్థానం, శ్రీశైలం, వేములవాడ, కొమరవెల్లి, భద్రాచలం, ఇట్లా ఏవైతే పుణ్యక్షేత్రాలు ఉన్నాయో నేను కొన్ని పేర్లు చెప్పిన, విజయవాడ అమ్మవారు కానీ, ఇట్లాంటి పుణ్యక్షేత్రాల వరకు దగ్గరికి ఒక ఫ్యామిలీ, ఓ ఇద్దరు భార్యాభర్తలు, ఇద్దరు పిల్లలు, నలుగురు ఫ్యామిలీ దైవ దర్శనానికి వచ్చినాం సార్, మా పర్సు కొట్టేసి మా బ్యాగులు అన్నీ కొట్టేసిర్రు, సామాన్లు ఏం లేవు, తిరిగి ఇంటికి వెళ్ళడానికి మాకు ఎంతో కొంత ఛార్జీల మందం కావాలి సార్, ఛార్జీల మందమే అడుగుతున్నాం మేము, భోజనం గీజనం ఏం అవసరం లేదు, మీరేమన్నా హెల్ప్ చేస్తే మేము ఇంటి దాకా పోతామని నైస్గా, అంటే వాళ్ళని చూస్తే వీళ్ళు అడుక్కునేటోళ్ళు కాదు, పాపం నిజంగానే ఇలా సామాన్ దొంగలు ఎత్తుకపోయినట్టున్నారు, అన్నీ పోయినట్టున్నాయి అని మనకు హెల్ప్ చేయాలని ఉంటుంది. అవి అట్లాంటి మాటలు మాట్లాడి మన దగ్గర పైసలు వసూలు చేస్తారు. ఇది ఎంత దూరం వెళ్ళిందంటే కైలాస యాత్ర అని మనోళ్ళు మానస సరోవర యాత్ర అటు సైడ్ వెళ్తూ ఉంటారు. అక్కడ కూడా ఒక ఫ్యామిలీ ఇక్కడ లగేజ్ అంతా పోయింది అంటే వాళ్ళు లాంగ్వేజ్ వేరే, అంటే ఇది మన దేశం అంతా ఉంది ఇప్పుడు. ఇది భాషతోటి సంబంధం లేదు, భావంతో సంబంధం అన్నట్టు. ఏ గుడికన్నా వర్రి ఒకళ్ళొకళ్ళు మనకు ప్రత్యక్షం అవుతారు. అయ్యి ఇట్లా మా బ్యాగ్ కొట్టేసారు, సామాన్ పోయింది, పైసలు పోయినాయి, అన్నీ పోయినాయి, ఇంటికి పోవడానికి తిరుగు ప్రయాణానికి బస్ ఛార్జీలు లేవు, మీరేమన్నా హెల్ప్ చేస్తే మంచిగా మాట్లాడతారు. సరే పోతే పాపం అంటే కొంచెం నలుగురు పోవాలంటే 500 1000 ఖర్చు అవుతాయి అని ఓ మనిషి మన దిల్దార్ మనిషి అయితే 500 ఇస్తాడు, ఓ మనిషి 1000 ఇస్తాడు. ఇట్లా రోజుకు వాళ్ళు ఒక ఐదారుగురు దగ్గర వసూలు చేసుకోవాలి. ఖలాస్, వసూలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకరిని పోయి అడగాలి. ఇదే పని, అదొక బిజినెస్ అయిపోయింది. ఇక మూడో విషయం వచ్చేసి, మీరు ఏ గుడికన్నా పోర్రి, అక్కడ మీరు జస్ట్ 100 200 ఇర్రి, ఈ లైన్ తోటి మీకు సంబంధం లేదు, నేను డైరెక్ట్ మిమ్మల్ని దేవుని దగ్గర తీసుకుపోతాను. మంది బాగున్నోళ్ళు, పాపం కొత్తగా పోయిన వాళ్ళు, అరే నిజమే మనం లెఫ్ట్ రైటా?
రైట్.
నిజమే మనం ఇంత రష్లో మనం దర్శనం చేసుకున్నాడు అట్లా అవుతుందని నమ్మి ఆయన పైసలు ఇస్తే ఆడు ఏం చేస్తాడంటే ఒక నాలుగైదు లైన్లు దాటిపిచ్చి ఆయన ముంగట అలా చొరగొడతాడు. చొరగొట్టి మళ్ళీ ఏం చెప్తాడు, అది అయిపోయింది, మీరు ఇక్కడనే ఉండండి సార్, నేను మీ లోపలికి వెళ్ళి ఇంకా ఆయనతోటి మాట్లాడత్తా, తర్వాత మిమ్మల్ని తోలుకపోతా అంటాడు. ఖతం, వాడు అటే గాయబ్. అంటే వాడు మనకి తీసుకున్న పైసలకు ఓ రెండు లైన్ల ముంగట, అంటే రెండు బాక్సుల అవతల మనల్ని దించుతాడు, గంతే, అంతకు మించి వేరే ఏం లేదు. ఓ ఇట్లాంటి మోసాలు బాగున్నాయి ఈ రోడ్ల మీద అడుక్కునేటోళ్ళు. లేకపోతే ఫ్యామిలీతోటి గుడికి వచ్చినాం, మా సామాన్ లగేజ్ పోయింది, మా డబ్బులు పోయినాయి, రిటర్న్ వెళ్ళడానికి బస్ కిరాయిలు లేవని అడిగేటోళ్ళు, ప్రతి గుడి ముంగట దళారులు, నేను మిమ్మల్ని శీఘ్ర దర్శనం చేపిస్తా, ఇవన్నీ ఇట్లాంటి వాటిని నమ్మి మోసపోకుర్రి. నేనేం వాళ్ళకు అయ్యో భిక్షాటన చేస్తుర్రు అని, భిక్షాటన ఎవరు చేయాలి? వాళ్ళ చేతులు కాళ్ళు మంచిగా లేక, వృద్ధులు, ఇంట్లో పరిస్థితి బాగాలేక బయట ఈ భిక్షాటన వల్లనే తిని బతికేటోళ్ళు ఇట్లా లక్షలలో ఉన్నారు. ఒక అసొంటోళ్ళకు మనం చేస్తే ఇంత పుణ్యం వస్తుంది. ఇట్లా అడుక్కొని దేవుని పేరు చెప్పి మోసం చేసేటోళ్ళకు మాత్రం ఒక్క రూపాయి కూడా ఇవ్వకూడదు. రైటా? అసొంటోళ్ళకు ఇదేనా? అసొంటోళ్ళకి ఇస్తే మాత్రం ఇక అది మనకు పుణ్యమేమో కానీ ఆడు ఇంకో నాలుగు బ్యాచ్లు తయారు చేస్తాడు. మొన్న రీసెంట్లీ, ఇదేనా?
Right, right.
Recently మనం న్యూస్ ఛానళ్ళలో చూసినాం, ఒక భిక్షాటన చేసే వ్యక్తి ఎన్నో వందల కోట్ల ఆస్తి సంపాదించిండంట. అతడు ఏదో పెద్ద బిల్డింగ్ కొనడానికి అయినప్పుడు అతను ఏంది అని బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తే భిక్షాటన చేస్తాడని తెలిసింది. కొంతమంది వర్కర్లను పెట్టుకొని ఇక అదే పని అయినది. అందుకోసమే ఎక్కడనన్నా మీకు అట్లాంటి వాళ్ళు తగిలితే మాత్రం జాగ్రత్త సార్. అందుకోసమే ఈ వీడియో చేసిన. ఏమైనా మిస్టేక్ మాట్లాడితే సారీ. ఇక మీరు ఇక్కడ దాకా వస్తారో రారో ఈ దేవుని దర్శనం చేసుకోరు. ఇదేనా టెంపుల్? ఏం పేరు? రాజరాజేశ్వర సమేత శ్రీ ఛాయ. ఛాయ. ఇగో సార్, శ్రీ రాజరాజేశ్వర స్వామి రాజరాజేశ్వరి సమేత శ్రీ ఛాయ సోమేశ్వర స్వామి దేవస్థానం, చంద్ర ప్రతిష్ఠ, శ్రీ కోటి లింగేశ్వర స్వామి, ఇంద్ర ప్రతిష్ఠ, శ్రీదేవి భూదేవి సమేత సిద్ధి జనార్దన స్వామి వారు. ఇదే ఊరు పేరు లేదే, టౌన్ హాల్ కాకినాడ షాపింగ్ మాల్ వాళ్ళు పెట్టినట్టున్నారు. ఇక్కడికి వచ్చినాం సార్ దర్శనంకు. అక్కడికి వెళ్ళి ఇప్పటి వరకు బండి 1950 కిలోమీటర్లు తిరిగింది. ఇక్కడ ఆపేనా? ముంగటికి వెళ్తుంది ఇంకా. 1950 కిలోమీటర్ ప్రయాణం చేసినాం. మళ్ళీ ఇక్కడికి వెళ్ళి ఇంకొక 700 కిలోమీటర్ మనూరు. అంటే ఈ ట్రిప్ మొత్తం 2500 కిలోమీటర్ ప్రయాణం అయింది. గుడి ముంగట పెట్టనీయరు కావచ్చు. అదే పక్కకి పెడదాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.